Hello guys, welcome back to Devika's world. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మా ఆడపిల్ల మా ఇంటికి వచ్చింది. అంటే డాడీ వాళ్ళ అక్క మా అత్త మా ఇంటికి వచ్చిందండి. సో ఎలా లేదన్నా మర్యాదలు చేయాలి కాబట్టి వంట బాధ్యత మా అత్తగా అప్పచెప్పేశాం. సో ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటి అంటే మా అత్త స్టైల్లో Bun Bread Briyani చేస్తుందండి. సూపర్ చేస్తుంది. I think మీలో ఎవ్వరూ ఇది విని ఉండకపోవచ్చు, తిని ఉండకపోవచ్చు, కానీ టేస్ట్ అయితే అద్దుర్స్ అంతే. ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ రెండు ఉల్లిపాయలు, రెండు టమాటీ, రెండు బంగాళదుంప, ఒక క్యారెట్, గ్రీన్ పీసు, పదిహేను పచ్చిమిర్చి. పదిహేనా అనకండి, ఇవి చిన్నవి అందుకని అన్ని తీసుకున్నాను. సో ఇవన్నీ పక్కన పెట్టుకుంటే కొత్తిమీర, పుదీనా కొంచెం, తర్వాత బిర్యానీ సామాన్లు, ఆ తర్వాత most importantly bun bread. I introducing most evergreen మా వంటలక్క. సో మా వంటలక్క చేతితో ఏది చేసినా టేస్ట్ మామూలుగా ఉండదండి. సో అంత ఎరగదీస్తుంది వంటలు. ఫస్ట్ ఈ బ్రెడ్ని ఒక్కొక్క బ్రెడ్ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఇలాగా బాగా రోస్ట్ చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. బాగా క్రిస్పీగా అయితేనే బిర్యానీతో చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, అంటుకుపోకుండా కలుపుకుంటూ ఉండాలి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు. ఇగో ఇలా బ్రౌన్ కలర్ రావాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి మసాలా రెడీ చేసుకుందాం. కుక్కర్లోని ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా రోస్ట్ అవ్వనివ్వాలి ఫస్ట్. ఆ తర్వాత బిర్యానీ సామాన్లు వేసి కలుపుకోవాలి. ఈ బిర్యానీ నేను ఒక రక్షాబంధన్కి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే ఫస్ట్ టైం తినడం అండి. అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది ఇది. సో తర్వాత గ్రీన్ పీస్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఆలు, క్యారెట్, లాస్ట్లో వేయాలి టమాటో. సో ఇవన్నీ బాగా కుక్ అయిన తర్వాతే లాస్ట్లో టమాటో యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఎక్కువ బిర్యానీ చేస్తాం కాబట్టి త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో టమాటోలు యాడ్ చేసుకోవాలి. ఇవి బేగా ఎగిపోతాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాము. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత కాయగూరలు బాగా మగ్గిన తర్వాత లాస్ట్లోని బియ్యం యాడ్ చేసుకోవాలండి.
I hope మీకు కుక్కర్ కొలత తెలిసే ఉండొచ్చు. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి మేము నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాము. తర్వాత మసాలా పౌడర్ వేసుకోవాలి, టూ స్పూన్స్ గరం మసాలా పౌడరు. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా అందులో వేసుకోవాలి. సో ఫైనల్గా టేస్ట్కి సరిపడా సాల్ట్. సాల్ట్ మాత్రం వేసుకొని కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మరి తక్కువ అయితే టేస్ట్ బాగోదు. చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. అన్నీ బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చినంత వరకు ఉంచేయాలి. మూడు విజిల్లు అయితే వచ్చేసాయి. కుక్కర్ మూత తీసుకొని మసాలా రైస్ సపరేట్ అవుతుంది కదా, అది మొత్తం కలిసినంత వరకు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మూత తీయగానే స్మెల్ మామూలుగా రాలేదండి, సూపర్ వస్తుంది. ఇంకా టేస్ట్ చేయడమే లేటు. ఇదంతా పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత ఇది కొంచెం మధ్యలో ఖాళీ చేసి అందులో మనం ఏదైతే రోస్ట్ చేసుకున్న బ్రెడ్స్ ఉన్నాయో బన్ బ్రెడ్, ఆ బ్రెడ్ మధ్యలో వేసి ఇది మొత్తం రైస్కి పట్టేలాగా కింద నుంచి కలుపుకుంటూ రావాలండి. బ్రెడ్ యాడ్ చేసిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఈ బ్రెడ్ వేసిన తర్వాత మొత్తం కింద నుంచి బిర్యానీకి మొత్తం బ్రెడ్ పట్టేలాగా కలుపుకోవాలి. బ్రెడ్ మొత్తం బిర్యానీలో కలిపిన తర్వాత ఇది ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయండి. ఆ తర్వాతే బ్రెడ్ బిర్యానీ మొత్తం పర్ఫెక్ట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఒక టెన్ మినిట్స్ ఇవి కలిపిన తర్వాత అలా ఉంచేసిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే ఇంకా taste, bread crispiness and biryani masala taste, veggies, ఇంకా టేస్ట్ మామూలుగా ఉండదండి. ఇది చూస్తుంటే మీకు నోరూరుతున్నట్టుంది. సో ఇంకెందుకు లేటు, వీలు చూసుకొని పర్ఫెక్ట్ ఇదే స్టైల్లో మీరు తయారు చేసి తింటే ఇంకంతే, ఇంకా ఫిదా అయిపోవాల్సిందే. సో మీరు కనుక తప్పకుండా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈరోజు ఇంత టేస్టీ అండ్ వెరైటీ బిర్యానీ చేసిన మన వంటలకి thank you so much. అలాగే ఈ వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much and thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దే. Subscribe to Devika's world.